అందరికీ నమస్కారం. ఈ నెల 30న అక్షయ తృతీయ ఇలా లక్ష్మీ కుబేర పూజ చేస్తే ఏడాదంతా ధన కనక వర్షమే. హిందూ సంప్రదాయంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏటా వైశాఖ మాసం శుక్లపక్షం తదియ రోజున ఈ పండగను సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం అక్షయ తృతీయ ఏప్రిల్ 30 బుధవారం వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఏ పని చేసినా విజయం దక్కుతుందని నమ్ముతారు. ఈ క్రమంలోనే చాలా మంది బంగారం కొనడం, దానధర్మాలు చేయడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం చేస్తుంటారు. అయితే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? ఏ విధమైన విధివిధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అష్టైశ్వర్యాలు పొందవచ్చో ఈ స్టోరీలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు ఎవరైనా సరే లక్ష్మీ కుబేర పూజ చేస్తే ఏడాది మొత్తం శుభ ఫలితాలు కలుగుతాయంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్. మరి లక్ష్మీ కుబేర పూజ ఏ విధంగా నిర్వహిస్తే ఏడాది మొత్తం సమస్త శుభాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. పూజ ఎలా చేయాలంటే ముందుగా ఇల్లు, పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. ఆ తర్వాత స్నానమాచరించి పూజా కార్యక్రమాలు మొదలుపెట్టాలి. పూజా మందిరంలో శుభ్రంగా కడిగిన ఒక పీటను ఏర్పాటు చేసుకొని దానిపై బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ పీట మీద లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత చిత్రపటం దగ్గర ఒక పళ్ళెంలో కొన్ని రూపాయి నాణేలు, చిల్లర డబ్బులు ఉంచాలి. అనంతరం చిత్రపటం ముందు భాగంలో పీట మీద అరటి ఆకును ఏర్పాటు చేసుకోవాలి. ఆపై పీటకు కుడివైపు చివర భాగంలో అరటి ఆకుపై కొన్ని నవధాన్యాలు పోసి వాటిపై ఒక రాగి చెంబును ఉంచి అందులో నీళ్లు పోసి కొద్దిగా పసుపు వేసి కలపాలి. ఆ తర్వాత కొన్ని మామిడి ఆకులను తీసుకొని రాగి చెంబులో ఉన్న నీళ్ల మీద ఉంచాలి. అనంతరం ఆ మామిడి ఆకుల మధ్యన పసుపు రాసిన కొబ్బరికాయను ఉంచాలి. అంటే చిత్రపటం దగ్గర కలశం ఏర్పాటు చేసుకోవాలి. తదుపరి ఆ కలశం పక్కనే ఒక తమలపాకును ఉంచి దానిపై పసుపుతో చేసిన హరిద్రా గణపతిని ఉంచాలి. ఆ గణపతికి అక్షింతలతో పూజ చేస్తూ గణపతి షోడశ నామాలు, 16 నామాలు చదువుకోవాలి. షోడశ నామాలు చదువుతూ పసుపు గణపతికి పూజ చేశాక హారతి ఇవ్వాలి. హారతి అనంతరం కలశం పక్కన ఉన్న లక్ష్మీ కుబేర చిత్రపటానికి పసుపు రంగు పూలతో పూజ చేస్తూ ఈ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే, ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు చదివాక లక్ష్మీ కుబేర చిత్రపటం దగ్గర పండ్లను నైవేద్యంగా సమర్పించాలి.
ఆ తర్వాత ఎవరైనా నలుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి అమ్మవారికి నైవేద్యం పెట్టిన పండ్లతో పాటు పసుపు, కుంకుమ, అరటిపండు, పూలు, జాకెట్ ముక్క ఉంచి తాంబూల వాయినం ఇవ్వాలి. దీన్నే అక్షయ తృతీయ నాడు నిర్వహించే లక్ష్మీ కుబేర పూజ అనే పేరుతో పిలుస్తారు. అక్షయ తృతీయ రోజు ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ధన, కనక, వస్తు, వాహన ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు. ఈ పరిహారం పాటించండి. అక్షయ తృతీయ రోజు పూజా మందిరంలో కుబేర ముగ్గు వేసి పూజ చేయడం ద్వారా లక్ష్మీ కుబేరుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందంటున్నారు జ్యోతిష్యులు. కుబేర ముగ్గు ఎలా వేయాలంటే, లక్ష్మీ కుబేర పూజ చేసే ప్రాంతంలోనే ఒక చిన్న పీట ఏర్పాటు చేసి దానిపై బియ్యపిండితో ఒక పెద్ద చతురస్రం గీయాలి. ఆపై ఆ పెద్ద చతురస్రంలో బియ్యపిండితో 9 చిన్న చిన్న చతురస్రాలను గీసుకోవాలి. తర్వాత ఆ 9 చతురస్రాలలో తడి కుంకుమతో అడ్డంగా ప్రత్యేకమైన సంఖ్యలను రాయాలి. అంటే పైన 3 చతురస్రాలలో వరుసగా 27, 20, 25 అని, మధ్య చతురస్రాలలో 22, 24, 26 అని, అడుగున ఉన్న మూడింటిలో వరుసగా 23, 28, 21 అని రాయాలి. ఇలా రాసిన తర్వాత ఆ 9 సంఖ్యల మీద 9 రూపాయి నాణేలు ఉంచాలి. ఆపై ఒక్కో నాణెం వద్ద ఒక్కొక్క ఎర్రటి పుష్పం పెట్టాలి. దీన్నే కుబేర ముగ్గు అంటారు. అనంతరం అక్కడ ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఓం సం కుబేరాయ నమః అని 21 సార్లు చదువుకోవాలి. ఇలా చేస్తే కూడా లక్ష్మీ కుబేరుల అనుగ్రహం సంవత్సరం మొత్తం పొందవచ్చంటున్నారు. అక్షయ తృతీయ సందర్భంగా ఇలా లక్ష్మీ కుబేర పూజ నిర్వహించడం, కుబేర ముగ్గు విధివిధానాన్ని పాటించడం ద్వారా ఏడాది మొత్తం సమస్త శుభాలను సిద్ధింపచేసుకోవచ్చంటున్నారు ప్రముఖ జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్.